అందరికీ నమస్కారం. ఏపీలో ప్రజాస్వామ్యం కూని, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ అరెస్టు. పాలన గాలికి వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న కూటమి సర్కారు, ప్రభుత్వ పెద్దల సేవలో తరిస్తున్న పోలీసుల యంత్రాంగం. అధికారం చేతిలో ఉండడంతో కూటమి పార్టీ నేతలు బరితెగిస్తూ ఉన్నారు. ఏదో ఒక అక్రమ కేసుల్లో కీలక నేతల్ని అరెస్ట్ చేయించి రాక్షస ఆనందం పొందాలని చూస్తూ ఉన్నారు. మరి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిపై ఇలాంటి అక్రమ కేసు పెట్టారు. అక్రమ మైనింగే జరగలేదు, కానీ జరిగినట్లు కేసు నమోదు చేశారు. ఈ కుట్రలో నెల్లూరు జిల్లాలో మైనింగ్ అధికారులు తీరు చాలా వివాదాస్పదంగా మారింది. అధికార పార్టీ నేతల మాటలకు తల ఊపుతూ తప్పుడు నివేదికలు ఇస్తూ ఉన్నారు. అక్రమార్కులు అండగా నిలుస్తూ ఉన్నారు. ఇందుకు పాదాలకూరు మండలంలోని రుస్తుం మైను వ్యవహారంలో ఉదాహరణగా చెప్పొచ్చు. క్వార్ట్జ్ కొల్లగొట్టారని కాకానిపై అక్రమ కేసు పెట్టడం జరిగింది. పాదాలకూరు మండలం వరదాపురం సమీపంలో ఉండే రుస్తుం మైన్స్లో క్వార్ట్జ్ను కొల్లగొట్టారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పోలీసులు అక్రమ కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి A4గా ఆయన్ని చేర్చారు. ఈ కేసులో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్లో పంపించారు. రిమాండ్లో అయినా సరే అధికారులు బరితెగింపు బయటపడింది. క్వార్ట్జ్ మెట్రిక్ టన్ను విలువ 12 లక్షలు ఉంటుందని పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. వాస్తవంగా ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో నాణ్యతను బట్టి టన్ను 20,000 పలుకుతూ ఉంది. కానీ పోలీసు శాఖ మాత్రం పార్టీకి నేతలకి మెప్పు కోసం ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చింది. 7 కోట్లు విలువ చేసే 60 మెట్రిక్ టన్నుల క్వార్ట్జ్ మెట్రిక్ ఫెల్డ్స్పార్ మిక్స్ మైకా మెటల్ను అక్రమంగా తీసుకెళ్లి చెన్నై పోర్టు ద్వారా విదేశాలకు తరలించారంటూ తప్పుడు ఆరోపణలను పొందుపరిచారు. క్వార్ట్జ్ మైనింగ్పై తప్పుడు నివేదికతో కేసు నమోదు చేశారు. అసలు మైనింగే జరగలేదని నివేదిక ఇచ్చిన అధికారులు రుస్తుం మైన్లో అక్రమాలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో గత ప్రభుత్వంలోనే మైన్స్ అధికారులు విచారణ చేశారు. మైనింగ్ శాఖ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ మైన్లో క్వార్ట్జ్ సల్ఫర్ మిక్స్ మైకా 1050 మెట్రిక్ టన్నుల నిల్వ ఉందని, అసలు అక్కడ అక్రమ మైనింగే జరగలేదని నివేదిక ఇచ్చారు. ఈ నివేదిక ఇచ్చిన టీంలో ప్రస్తుతం డీడీగా పనిచేస్తున్న బాలాజీ నాయక్ కూడా సభ్యుడిగా ఉన్నారు. ప్రభుత్వం మారడంతో ప్రభుత్వ వైఫల్యాలు, చంద్రబాబు దోపిడీ విధానాలకి కాకాని విమర్శించడంతో ప్రభుత్వం కాకానిపై కక్ష కట్టింది. స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో పాటు కూటమి పెద్దలు కాకానిని టార్గెట్ చేసి అదే డీడీ బాలాజీ నాయక్ ద్వారా రుస్తుం మైనంలో అక్రమ మైనింగ్ జరిగిందంటూ గత నెలల్లో పాదలకూరు పోలీసులకు ఫిర్యాదు చేయించారు. ఈ కేసులో మొత్తం 10 మంది మీద పోలీసులు కేసులు నమోదు చేయగా అందులో A1, A2లకు బెయిల్ రాగా మరో ఇద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఇందులో కాకాని A4గా చేర్చారు. అంటే ఈ కేసులో A1గా శ్యాంప్రసాద్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు కావడంతో ఎలాగైనా మాజీ మంత్రి కాకానికి బెయిల్ రాకుండా చేసి జైలు పాలు చేయాలనే ఉద్దేశంతో కుట్ర పన్ని ఆయన క్వార్ట్జ్ తవ్వకాల్లో జరిపినట్టుగా ఎస్టీలతో గిరిజనులు బెదిరించారని మైనింగ్ అధికారితో ఫిర్యాదు చేయించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు యాడ్ చేశారు. అలా ఈ కేసులో A4గా ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ముందస్తు బెయిల్ రాకుండా మరి కుట్ర చేశారు. ఆ తర్వాత ఈరోజు ఆయన్ని అరెస్టు చేశారు. అసలు అక్రమ మైనింగ్ జరగలేదని, అందులో కాకాని పాత్ర ఏమీ లేదని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినప్పటికీ రాజకీయ కక్ష సాధింపుల కోసం కూటమి ప్రభుత్వం చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కాకాని అరెస్టును ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని